నకులుని ధైర్యం ఒక అత్యవసర పరిస్థితి. పాండవులు అరణ్యంలో వనవాసం చేస్తున్న రోజులు. ఒకరోజు అన్నలందరికీ దాహం వేసింది. వారు అడవిలో చాలా దూరం నడిచారు, కాని నీరు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు నకులుని పిలిచి అన్నాడు, నకులా, మనకు దగ్గర్లో నీరు ఎక్కడైనా ఉందేమో వెళ్ళిచూడు. నకులుడు ఒక త్రోవ పట్టి అడవిలోకి వెళ్ళాడు. కొద్దిసేపటికి అతను ఒక సుందరమైన సరస్సు చూశాడు. నీరు అద్భుతంగా మెరిసిపోతుంది. దాహంతో వెంటనే నీటిని తాగబోతున్నాడు. కాని ఒక్కసారిగా ఒక దివ్య స్వరం వినిపించింది. ఓ వీరుడా, నా అనుమతి లేకుండా ఈ నీటిని తాగకూడదు. ముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. కాని నకులుడు చాలా దాహంతో ఉన్నాడు. తరువాత చెప్పుతాను అని చెప్పి నీరు తాగాడు. వెంటనే అతను లేకపోయిన అంత స్థాయిలో పడియాడు. తరువాత సహదేవుడు, భీముడు కూడా ఒక్కొక్కరు వెళ్ళి అదే పరిస్థితి ఎదుర్కొన్నారు. చివరగా యుధిష్ఠిరుడు వెళ్ళి అదే స్వరం విని ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. అతని జ్ఞానంతో ఆ యక్షుడు సంతోషించాడు. నాన్నలలో ముందుగా నకులుడిని బ్రతికించు, ఎందుకంటే అతను నా సవతి తల్లి కుమారుడు. న్యాయం ప్రకారం ఇద్దరి తల్లుల వారసులు ఉండాలి. యక్షుడు అతని న్యాయబుద్ధి చూసి అందరినీ తిరిగి బ్రతికించాడు. ఓ సందేశం, మారల్: నకులుడు ధైర్యంగా కాని అవివేకంగా ప్రవర్తించాడు. యుధిష్ఠిరుడు జ్ఞానం, సమతాబుద్ధి, న్యాయం చూపించాడు. ఈ కథ మనకు చెబుతుంది, ధైర్యం అవసరం, కాని జ్ఞానం దాని దారి నడిపించాలి.